ఆడేసిన నువ్వు చేసిన దోపిడీలో ఇది పది పైసలు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన దోపిడీలో పది పైసలు, తొంభై పైసలు బయట రావాలా. నీ పేరు రాదు, నీ మండలంలో నీ పేరు రాదు, క్వార్జీలో నీ పేరు రాదు. మా గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలైంది, అయినా నీ పేరు రావడంలా. ఏం చేస్తున్నారు మైనింగ్ అధికారులు? ఏం చేస్తున్నారు? D D mines, principal secretary mines and geology, ఏం మీరు సమీక్షలు చేయరా? సమీక్షలు చేయరా? కలెక్టర్ గారు చేయరా? ఎస్పీ చేయడా? నాకు అసలు అర్థం కావడంలే. ఏం దేనికి మేము చేసిన పోరాటాలు? అరే ఒకరోజు విరువూరులో మేము పట్టపొగులు రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే అయ్యో ఇరవై రెండు టైర్లు పద్దెనిమిది టైర్లు అంట, భారీ ట్రక్కు అరవై టన్నులు శాండ్ వరుస పెట్టి నాలుగైదు ట్రక్కులు వస్తే ఆపేసేసారు మా వాళ్ళు. నేనుండా రోడ్డు మీద, నేను కూడా ఉన్నా, నిలబడ్డా. డ్రైవర్ని దింపి నా దగ్గరికి తీసుకొచ్చారు. ఎక్కడ పోతున్నాయన్న? అయ్యా తెలంగాణకు పోతున్నాయి. ఎంతకు అమ్ముతున్నారు తెలియదయ్యా. ఎవరు అమ్ముతున్నారు తెలియదయ్యా. నేను డ్రైవర్ని అయ్యా. ఒక ట్రక్ ఎంత? అరవై టన్నులయ్యా. ఆ పెద్ద ట్రక్ అరవై టన్నులు ఎక్కడికి పోతుంది? తెలంగాణకి. ఎక్కడి నుంచే? ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం ఇరువురు నుంచి, ఆయన తోడేరు పక్క గ్రామం ఇరువురు నుంచి. సిగ్గుండాలి కదా నువ్వు బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, మా ప్రభుత్వాన్ని రోజు తిడుతుండవు. నీకు అర్హత ఉందా అంట? నువ్వు ఒక భారీ దోపిడీదారుడివి. నువ్వు నువ్వు కరోనా హౌస్లో కూర్చొని రోజు రాత్రులు డబ్బు లెక్కలు పెట్టుకున్నోడివి. సర్వనాశనం, సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి, వ్యవసాయ శాఖ మూతేసినోడివి. సిగ్గు శరమ ఉందా నీకు అంట? సిగ్గుందా అంట? మా కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్లోకి రావటం.